నమః, ఓం మహేశాయ నమః, ఓం దేవాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం ఉద్వాయ నమః, ఓం అక్షాయ నమః, ఓం తారాయ నమః, ఓం హంసాయ నమః, ఓం వీరాయ నమః, ఓం ఆదిదేవాయ నమః, ఓం సురభాయ నమః, ఓం తారకాయ నమః, ఓం భాగ్యాయ నమః, ఓం ఆధారాయ నమః, ఓం శూలాయ నమః, ఓం శౌర్యాయ నమః, ఓం అనితాయ నమః, ఓం శంభవాయ నమః, ఓం సుకృతాయ నమః, ఓం తపసాయ నమః, ఓం భీమాయ నమః, ఓం గదాయ నమః, ఓం కపిలాసాయ నమః, ఓం లోహితాయ నమః, ఓం సమాయ నమః, ఓం అజాయ నమః, ఓం వాసనాయ నమః, ఓం విషాయ నమః, ఓం మాయరూపణాయ నమః, ఓం కవాయ నమః, ఓం వేదంగాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం విశ్వతేజాయ నమః, ఓం వేద్యాయ నమః, ఓం శివరాయ నమః, ఓం దమాయ నమః, ఓం దుష్టికాండాయ నమః, ఓం బంధకారాయ నమః, ఓం మూలధారాయ నమః, ఓం అజాయ నమః, ఓం అజితాయ నమః, ఓం ఉషన్యాయ నమః, ఓం భరతాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం సుఖదాయ నమః, ఓం పరతత్వాయ నమః, ఓం పూర్ణాయ నమః, ఓం భోగాయ నమః, ఓం సుఖ సంబంధాయకాయ నమః, ఓం పరాక్రమాయ నమః, ఓం సతీశాయ నమః, ఓం సత్ఫలాయ నమః, ఓం దేవదేవాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం బ్రహ్మణాయ నమః, ఓం విష్ణాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః, ఓం త్రినాథ నమాయ నమః.
నాన్న, ఇటు నుంచి ఇలాగ రారా?
కిందకి వెళ్ళిపోయా, కింద కూర్చో.
అలా
కథ వినండి. భక్తులారా, నిర్మలమైన మనసుతో కథ వినండి.
పట్టుకోవాలి.
త్రిమూర్తుల చరిత్ర మాట మాట వినుటకు అమృతం వలె ఉంటుంది. శ్రీపురం అనే గ్రామమునందున మధుసూదన బ్రాహ్మణుడు మిక్కిలి దరిద్రుడు భిక్షమెత్తుకొని జీవిస్తున్నాడు. పాలు గల ఆవును ఒకటి తీసుకుని రండి అని చెప్పగానే ఆ మాటలు విన్న భర్త ఏం చెప్తున్నాడంటే, ఓ శ్రీరత్నమా, నీకు వెర్రి పట్టిందా? మనం చూడగా కడు బీదవారు. పాలు ఇచ్చే ఆవు ఎలా దొరుకుతున్నది? ధనరత్నం మన వద్ద లేవు. నేను లోకంలో గణ్యత ఏ విధంగా పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు ఉండునో దుఃఖించి, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా ఇంటి బీదవాని ఇంటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశు హత్య నాకు చుట్టుకుంటుందని దుఃఖించగా, ఆ పిల్లవాని గోస చూసి ఏమి తోచక బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంట్లో ఉండవలసిన కమండల వగైరా సామాన్లు, చిల్లర సామాన్లు సంతలో అమ్మివేయగా ఆ సొమ్మును 5 రూపాయలు వచ్చి ఆ సొమ్మును పట్టుకుని జాగ్రత్తగా భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్మును చూసి సంతోషించి పెనుముడితో చూసి, అయ్యా, ఈ సొమ్మును తీసుకొని వెళ్ళి పాలు ఇచ్చే ఆవును ఒకటి తీసుకుని రండి అని చెప్పగానే ఉన్నవి. దైవ ఘటన మాత్రం మరో విధంగా ఉన్నది. అతను ఆవుల్లో బోధ అనే ఒక ఆవు ఉండెను. అది మిగులు దుష్టబుద్ధి గలది. బయటికి వెళ్ళి పనులు వ్యవసాయం చొరబడి తినేస్తుండేది. ఒక దినమున ఆ సాహుకారు చూస్తుండగా పేదవాని పొలంలో చొచ్చిపడి పండించిన పంటను తినివేయగా చూస్తుండగా అది చూసి ఆ సాహుకారి అతి కోపంగా, ఇంకా దీని ముఖం చూడకుండా ఈ ఆవుని ఇప్పుడే అమ్మివేస్తాను. అది 50 రూపాయలు విలువ ఖరీదు గల ఆవు అయినప్పటికీ 5 రూపాయలకైనా ఇచ్చేస్తానని చెప్పగానే ఆ సాహుకారి ఆ సాహుకారు అనగానే, ఆ 5 రూపాయలు నేను ఇచ్చేస్తాను, ఆవును దూడను రెండు నాకు ఇప్పించండి అని ఆ బ్రాహ్మణుడు అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా అని ఆ సాహుకారి అతను అనెను. అంత బ్రాహ్మణుడు, మీరు సాహుకారులు అయి ఉన్నారు, మీరు మాట ఇచ్చి మాట మీరు నిలుపుకోండి, మాట తప్పిన వారి చేస్తే అసత్య ప్రాప్తమవుతుంది అని అన్నారు. బ్రాహ్మణుడు చూడగానే ఆ మాటలు విని, సాహుకారి విని తన మదిలోని విచారించి, తెలియక అనేశాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో కాబోలు, ఈ ఆవును ఇవ్వలేకపోతే నాకు అసత్య ప్రాప్తమవుతుంది కదా అని బ్రాహ్మణుని చూసి చేయి చాపెను. వెంటనే ఆ అతని ఇంటికి వచ్చి చేరాడు. ఆ ఆవును చూడగానే ఆ బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూసే కనుల వలె బహు సంతోషకరమైనది. వెంటనే పాలు పిండి కుమార్ ఆవు కనిపించలేదు. తెల్లవారుజామున నిద్ర మేల్కొని ఆవు వెతుకుటకై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళగా తోటలో ఒక చెట్టును చూసినాడు. అది గొప్ప మర్రి చెట్టు. దానిపైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారు ఎవరంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసం తీర్చుకొని లేచిపోతుండగా త్రిమూర్తులు, ఓ బ్రాహ్మణుడా అని, ఓ విప్రుడా, నీ మనసు ఎందుచేత దుఃఖం కలిగి ఉన్నావు? నీవు ఎక్కడికి వెళుతున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అని అనగానే బ్రాహ్మణుడు రెండు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడిని, భిక్షమెత్తుకుని బతికేవాడిని. నాకు ఒక ఆవు ఉన్నది. అది ఈ దినం కనిపించలేదు. ఈ దినం శ్రీపురం సంత అగుచున్నది. ఆ సంతలో వెళ్ళి వెతుకుతాను. ఎవరైనా దొంగిలించిన ఎడల, తీసుకుపోని ఎడల ఆ సంతలో అమ్ముతారు కదా తిరునాళ్ళ సోమలారని ఉద్దేశపూర్వకంగా ఉద్దేశంతో నేను ఆ ఆవును వెతుకుడిగా వెళుతున్నాను అని ఆ సంగతి చెప్పాడు. అది విని బ్రాహ్మణుడికి త్రిమూర్తులు, వేరేలాగా సంతకు వెళుతున్నావు కనుక మన త్రిమూర్తులు ఏం చెప్తున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో గోరింట పొద కనిపిస్తున్నది, దాని మొదటన 3 పైసలు ఉంటాయి. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు అచ్చట వెళ్ళి గోరింట గడ్డి మొదటి పైకి లాగేసరికి 3 పైసలు దొరికినవి. ఇంకా ఉండినేమని ఆ చెట్టు పైకి లాగుతున్నాడు. అది చూసి త్రిమూర్తులు, ఓ బ్రాహ్మణుడా, ఎంత దొరుకునో అంతే ఉండును అని అన్నది. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు విని అచట నుండి వెళ్ళిపోయెను. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి చేతులు చెట్టు కింద నిలబడి చేతులు జోడించినారు. త్రిమూర్తులు ఇట్లా అనిరి, ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావు అనగానే, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలా తేగలను అని చెప్పగానే, నీ పై గామంచలో తెమ్మని చెప్పారు త్రిమూర్తులు చెప్పారు. అందుకల బ్రాహ్మణుడు, గామంచలో నూనె ఎలా వస్తుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటంతో చెప్తున్నారా అని, వయా అని నీతో కపటం చెప్పలేదు, మమ్ము తలుసుకొని నూనె గామంచలో పోసి తీసుకుని రమ్మని చెప్పగానే ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించాడు. వెళ్ళి చూడగా తన ఆవు ఎక్కడ కనిపించలేదు. ఆకులు, చెక్కలు, గంజాయి తీసుకొని నూనె కోసం నూనె బజారుకి తెలుగుల వానితో ఒక పైసా నూనె ఈ గామంచలో పోయమని అన్నాడు. అందుకెలా తెలుగుల వాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చో మనసు కాబోలు, నూనె లేదు అని చెప్పాడు. అక్కడి నుండి వెళ్ళి ఒక ముసలి తెలుగుల వాని నూనె అడిగను. అంతా ముసలివాడు దిగుమతి నూనె ఎంతది కావాలని అనగానే ఒక పైసా నూనె మాత్రమే తెచ్చి మాత్రమే నిమ్మని బ్రాహ్మణుడి గామంచ చూపాడు. ఈ తెలుగుల వాడు ఈ బాపనయ్య వికారపు మనిషి కాబోలు, ఇతన్ని మోసం చేసి పైసా తీసుకుంటానని ఆలోచించి కొలత పాత్ర తిరగవేసి నూనె కొలిచి ఇచ్చిరి. ఆ విప్రుడు గామంచ కొనసింగి పట్టుకుని అతడి నుండి వెళ్ళిపోయాడు. అంతలోగా తెలుగుల వాడు కుండీలో నూనె పోయాడు. తెలుగు రాగానే వారు తెలుగుల వారు అందరూ పరిగెత్తుకుని వచ్చి ముసలివారి ముఖంపై నీళ్లు చల్లి సేదార్చి కూర్చొని పెట్టింది. ఏం చెప్పుదును, ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చాడు, గిద్దె నూనె కొన్నాడు, ఇప్పుడే ఇటువైపు వెళ్తున్నాడు, కుండీలో చూడగానే నూనె లేదని చెప్పగానే అందరూ వివరించగానే ఆ విప్రుడు మా వద్దకు వచ్చాడు, మమ్మల్ని కూడా నూనె అడుగును, మేము లేదనగానే వెళ్ళిపోయాడు. అలా అందరూ విచారించి పరిగెత్తుకుని విప్రుడు వద్దకు వెళ్ళి ఏమంటున్నారంటే, ఓ విప్రుడా విను, నీకు నూనె కొన్నిది కదా, అది కొద్దిగా తక్కువ ఉన్నది, పూర్తిగా ఇచ్చి వేస్తాము, పట్టుకునేది వెళ్ళండి అనగానే మళ్ళీ ఆ విప్రుడు సంతలో వెళ్ళాడు.
తినకూడదు.
ఈసారి మా ముందు తెచ్చిన దుత్తి చమురు సరిగా కొలవనప్పటికీ పోయింది. అది చూసి తెలుగువాడు ఆనందపడి విప్రుడిని గామంచలు చమురు ఉంచినారు. అది పట్టుకొని విప్రుడు వెళ్ళిపోయాడు. త్రిమూర్తులు వారిపై ఏ దేవతలు మరి ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినవి. ఊర్లో ఉన్న రైతులు 50 మంది తిన్నాది మేళ చేశారు. గుడ్డివారు కుంటివారు అందరూ కూడా ఈ మేళ చేశారు. అందరికీ మోక్షం కలిగినది. ధనధాన్యములు కలిగి కుబేరంతో సరిసమానం అయిపోయారు. మా వ్యాపారాలు పోయినవి, క్రియా విక్రయాలు ఎలా జరుగుతాయి అని చెప్పగానే రాజు ఆ మాటలు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులు పిలిపించి కోపం తెట్లనేది, తిన్నాదులు దేవతల? ఏం దేవతలు? వారిని మీరు ఎలా పూజిస్తున్నారు? నేను చెప్తున్నాను, ఆ పూజ మీరు చేయకూడదు. ఇట్లా పూజ చేసిన ఎడల 500 రూపాయలు జరిమానా ఇస్తా, 6 మాసాలు ఖైదీగా ఉంచుతాను అని, ఇటు కాక ఎడ్లా చేసిన ఎడల శూలం వేయబడును అని రాజుగారు ప్రజలందరికీ ఖరీదు ఇచ్చినారు. ఈ సంగతి తిరునాథ వారికి తెలిసి రాజుగారికి అపన దండన విధించారు. దాని ఫలితంగా రాజుగారి కుమారుడు చనిపోయాడు. నగరంలో ఏడుపు గోస వినిపిస్తున్నవి. ప్రజలందరూ విని రాజు వద్దకు పరిగెత్తిపోయాడు. శిష్యుడు గురువును పట్టుకొని లేపి కూర్చొని పెట్టి ముఖంపై నీళ్లు జల్లి తమ అయ్యా తమరు తిరునాథ స్వాముల వారిని అపరాధులు చేశారు. తిరునాథ మేళ పాడు చేసినందువలన మీకు ఈ ప్రతిఫలం. మీరు నిష్ఠతో స్వాముల వారి మేళ చేసిన ఎడల మీ భార్య కుమారులు బతుకుతారు అని చెప్పగానే శిష్యుడు అనగానే ఆ మాటలు విన్న గురువు 5 మేళ చేతి ఒప్పుకున్నాడు. వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. తిరునాథ మేళ పాడు చేసినందువలన నాకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడిని, హతముడిని, ప్రభువు వారి మహిమ మరిచితిని.
తెలుసుకోలేకపోతిని అని ప్రభువుల వారికి క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళ సమర్పించాడు. నూనె బెల్లము చెల్లించి ప్రభువుల వారి వారి పూజ కావలసినది ఆకు, చెక్కలు, గంజాయి అందరూ పంచుకొని సేవించవలెను. అది ఈ చరిత్ర ఎవరైతే వింటారో వారి కుష్టి వ్యాధి, గుడ్డితనం పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా ఉంటే పుత్రులు పుడతారు. ఎవరైనా కుంటిగా హాస్యంగా చెప్పిన యెడల నడ్డితనం, గుడ్డితనం కలుగుతుంది. ముగ్గురు తిరుమూర్తులు మూడు స్థలాలపై కూర్చొని పెట్టి ముందు విష్ణువును పూజించవలెను. చందనము, పువ్వులు తెచ్చి తిరుమూర్తులు వేరువేరుగా పూజించుము. నైవేద్యం సమర్పించి గంజాయి అగ్నిలో వెలిగించి తాంబూలము మూడు భాగాలుగా చేసి ఉంచవలెను.